హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇప్పుడైతే టైం అయితే 4:30 అవుతుందండి. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇది ప్రోటీన్ పౌడర్ అండి. పాలల్లో అయితే అని నేను చేస్తున్నాను అనమాట. పిల్లలు పెద్దలు అందరూ పాలలో ఒక స్పూన్ వేసి కలుపుకొని తాగొచ్చు అనమాట, బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై చేయాలి. ఇప్పుడైతే బాండిల్ పెట్టేసాను. నేను అన్నీ కలిపి చేస్తానండి. ఇలా అన్నీ కలిపి చేసుకుంటే పొడి బాగుంటుందండి, ప్రోటీన్ పౌడరు. ఇక్కడైతే కూడా జీడిపప్పు ఫ్రై చేస్తున్నాను. మంట అయితే కూడా సిమ్లో పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే ఇవి అరిసె గింజలు అనేది తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి బాదం. బూస్ట్ అయిపోయింది, బూస్ట్ చేస్తాను అన్నాడు అనమాట మా వారు. ఎందుకు లేండి బూస్ట్ అని వీటిని అన్నీ తెప్పించి పౌడర్ చేసి పెడితే మన చేతులతో మనం ఇంట్లో చేసి పిల్లలకి పౌడరు పాలలో కలిపిస్తే టేస్ట్ బాగుంటుంది, కొంచెం పిల్లలు కూడా స్ట్రాంగ్గా అవుతారు. అందుకోసము ఇవన్నీ తెప్పించేసాను అనమాట. ఇక్కడైతే పాలు పెట్టేసాను. పాలు అయితే కూడా బాగా కాగుతున్నాయి, అదే ఉడుకుతున్నాయి అన్నమాట. గోరువెచ్చని పాలలో ఒక స్పూన్ వేసుకొని తాగితే బాగుంటుంది. హార్లిక్స్, బూస్ట్ ఇట్లా బయట తెచ్చుకునే కన్నా ఇలా మన చేతులతో పౌడర్ చేసి ప్రోటీన్ పౌడర్ పిల్లలకి ఇస్తేనే ఆరోగ్యంగా ఉంటారు, టేస్ట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. పిస్తా అండి, మా చిన్న అబ్బాయికి పిస్తా అంటే చాలా ఇష్టం అన్నమాట. అవి ఉప్పు అయితే కూడా చాలా ఇష్టం, స్వీట్ అయితే తినడండి. ఉప్పు అయితే టేస్ట్ బాగుంటాయి, అవే తింటాడు.
ద్రాక్ష, ఎండు ద్రాక్ష వేస్తే కూడా ముద్ద అవుతుంది పౌడర్ అనేది, అందుకే ఇదైతే కూడా వేయలేదు. అందుకోసం బెల్లం పౌడర్ కానీ పాలల్లోకి చక్కెర కానీ వేసుకుంటే బాగుంటుంది అనమాట. లైట్గా ఫ్రై చేయండి, ఎక్కువ వద్దు, మళ్ళీ మాడిపోతే కూడా పౌడర్ అనేది స్మెల్ వస్తుంది. సామాన్లు అన్నీ కడిగేసి అన్నీ బుట్ట పెట్టేసాను అనమాట. ఇది 3 టైమ్స్ అన్నీ కడిగేయడం నేనైతే పొద్దున్న నుంచి. పొద్దున టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నీ ఒకసారి కడిగేస్తాను. పూజ చేసుకుంటున్నాను కదా, అన్ని సామాన్లు పడి ఉంటాయి. మళ్ళీ తర్వాత వంట అయిపోయినాక అన్నీ కడిగేస్తాను. మళ్ళీ అందరం భోజనం చేసిన తర్వాత మళ్ళీ కడిగేస్తాను. మళ్ళీ రాత్రికి ఒకసారి కడిగేస్తాను. ఇప్పుడైతే కన్నా గుమ్మడి విత్తనాలండి. లడ్డు కూడా చేయాలనుకుంటున్నా, ఫస్ట్ టైము. లడ్డు ఎలా వస్తుందో ఏమో. ఎప్పుడు చేయలేదన్నమాట. పౌడర్ అయితే కూడా ఒకసారి చేసింటి, అది ద్రాక్ష వేసాను అనమాట, కొంచెం ముద్ద అయిపోయింది అనమాట. అందుకోసం ద్రాక్ష వేసుకోవాలి. ముద్ద అయ్యేసరికి వేస్ట్ అయితే చేయలేదు, కానీ బెల్లం పాకం పట్టేసి లడ్డులాగా చేసేసాను అనమాట. పల్లీలు కానీ యాడ్ చేయండి, బాగుంటుంది. పల్లీలుగా అయితే కన్నా ఫుల్ పెట్టేసాను మంట. అవైతే డ్రై ఫ్రూట్స్ అంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట, అందుకోసం మంట తగ్గించి పెట్టాలి. ఇంకా తెల్ల నువ్వులు కొన్ని ఉంటే కూడా ఒక 2 స్పూన్లు కానీ వేసుకుంటే బాగుంటుందండి. దాంట్లో అయితే కూడా లేదు. ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత అన్నీ మిక్సీకి వేసేస్తానండి. రెడీ అయిపోయిందండి పౌడర్ వచ్చేసి.
ఇప్పుడు ఒక స్పూన్ వేసేస్తాను.
మామ
ఓమా ఓకేనమ్మా.
అప్ప మమ్మీ ప్రోటీన్ పౌడర్ చేసావా?
యా
నాకు నేను అనుకున్నా నీకు చేతికి రాదనుకున్నానా? నిజానికి నువ్వు కిలాడి వచ్చావు వీటికి.
ఓకే తినుపురానా?
నిజానికి నువ్వు వీటికి కిలాడి వచ్చావు.
అవునా, నేను కిలాడిని అంట. కిలాడి అంటే
కిలాడి అంటే తగ్గేదిలే.
తగ్గేదేలే. నేనైతే అలాగే తాగేస్తాను. పిల్లలకైతే చక్కెర వేస్తున్నానండి. ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే నెల రోజులు ఉన్నాయి కానీ బాగుంటుందండి.
అవును, నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టాలా?
ఫ్రిడ్జ్ వద్దు నాన్న, బయటే పెట్టేస్తాను.
Yes sir.
పిల్లలకైతే కలిపినానండి. ఇద్దరన్నా చేసిన
ప్రోటీన్
ఎలా ఉంది చెప్పు తాగి.
మొత్తం బేటన్ ప్రోటీన్ లాగే ఉంది.
అవునా, బాగుందా?
బేటన్ ప్రోటీన్ లాగే ఉంది.
అవునా, thank you sir. దానా చిలు ఎప్ప చాకోస్ తింటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చు అనమాట. ఓకేనా, బాయ్ బాయ్. మాకైతే ఫుల్ వర్షం చూడండి, వర్షం ఎలా పడుతుందో, అబ్బా మామూలుగా పడలేదన్నమాట. సో సరే కదండి, గడపకైతే కూడా ఇలా పసుపు రాసి వరిపిండితో ముగ్గులు అయితే కూడా వేస్తాను అనమాట.
Rain, rain.
వర్షం బాగా పడుతుంది, అందుకే ఇక్కడ వేస్తాను ముగ్గు. మామూలుగా అయితే కింద మెట్ల కింద వేస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.